ప్రతి ఒక్కరికి శనీశ్వరుడంటే భయం, భక్తి. జీవితంలో ఏదో ఒకసారి ప్రతి మనిషి శని మహర్దశ, అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోషాలొస్తాయి. వీటి పరిహారం కోసం శని ప్రదక్షిణలు తప్పకుండా చెయ్యాలి. అయితే సర్వసాధారణంగా చాలామందికి ఒక సందేహం, నవగ్రహాలు అందులో శనికి ప్రదక్షిణలు చేసిన తర్వాత ఏం చెయ్యాలి? పక్కనే ఉన్న దేవాలయంలోకి వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా? ఇలా సందేహాలుంటాయి. శనిగ్రహానికి ప్రదక్షిణలు చేసిన తర్వాత తప్పక కాళ్ళు కడుక్కుని పక్కనే ఉన్న శివాలయం లేదా విష్ణు లేదా అమ్మవారు లేదా ఆంజనేయ స్వామి దేవాలయంలో మళ్ళా కనీసం మూడు ప్రదక్షిణలు చేసి అక్కడ తీర్థం తీసుకుని ఇంటికి వెళ్ళాలి. ఒకవేళ శనిదోష పరిహారం కోసం శని త్రయోదశి పూజ, తైలాభిషేకం చేయించుకుంటే సాధ్యమైనంత వరకు ఆ దుస్తులపై నుంచి స్నానం చేయడం, అవకాశం ఉంటే ఆ దుస్తులను పారేసి వెంట తీసుకెళ్లి మరో దుస్తులను ధరించి పక్కనే ఉన్న దేవతామూర్తులకు ప్రదక్షిణం చేసి తీర్థం తీసుకోవాలి. ఒకవేళ శని త్రయోదశి లేదా తైలాభిషేకం చేసిన తర్వాత స్నానం చేయడానికి అవకాశం లేకుంటే కనీసం కాళ్ళు ముఖం కడుక్కుని ఆచమనం చేసి పక్కనే ఉన్న దేవతామూర్తులకు ప్రదక్షిణ చేసి తీర్థం తీసుకుని ఇంటికెళ్ళాలి. ఇంట్లో తప్పకుండా ఆ దుస్తులను మార్చుకుని స్నానం చేసి ఇంట్లో దేవుడికి నమస్కారం చేసుకుని తర్వాత ఏదైనా పని చేసుకోవాలి. ఇక నవగ్రహాలకు సాధారణంగా ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కుని పక్కనే ఉన్న ఏ దేవతలకైనా ప్రదక్షిణ, తీర్థం తీసుకోవడం ఉత్తమం. ఇక తెలిసింది కదా, శనికి ప్రదక్షిణ చేస్తే, పూజ చేస్తే ఆచరించాల్సిన ప్రక్రియలు పెద్దలు చెప్పిన విధానంలో ఆచరించి ఉత్తమ ఫలితాలు పొందండి.